వస్తే కలిసి బ్రతకచ్చు. లేదంటే నీకు సూర్యుడు ఉదయిస్తాడు, నాకస్తమిస్తాడు.
శృంగారం అనేది కేవలం శారీరక సంబంధం మాత్రమే కాదు. భార్యాభర్తల మధ్య ఏర్పడే కలహాలకు పరిష్కారం కూడా శృంగారమే.
నన్ను చావనివ్వరా?
నమ్మి పరిహారం చెయ్యండి, అంతా మంచే జరుగుతుంది. వెంటనే నమ్మకంతో పరిహారం చెయ్యండి.
నేను అనుకున్నదంతా జరగాలి దేవుడా.
హే లావణ్య, హే లతాన్ చూడవే, గుడిలో కూర్చుని ప్రేమిస్తోంది.
ఏ వద్దు, నువ్వెందుకని తొందరపడుతున్నావు?
ముందంతా బయటే కూర్చున్న వాళ్ళు ఇప్పుడు లోపలికొచ్చేశారు.
నేను చూసుకుంటానులే.
త్వరగా పెళ్లి చేసుకుందామా?
ఏంటి జంటలు ఓకే అయిపోయిందా?
ఏంటి నువ్వు కూడా?
మీరొకళ్ళు.
ఏంట్రా ఇలా మాట్లాడుతున్నారు?
పర్లేదులే.
చూసావా, ముందంతా అమాయకులుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు గుడిలోపలికి వచ్చి లవ్ చేయడం మొదలుపెట్టారు.
ఏ ఏంట్రా అమావాస్యలా ఉన్న నీ మొహం పౌర్ణమిలా వెలిగిపోతోంది? ఏంట్రా విషయం?
లవ్ స్టార్ట్ అయింది కదా.
రే చెప్పరా, విషయం ఏంట్రా ఇక్కిలించుకుని ఒంటరిగా నవ్వుకుంటున్నావు?
దేవుడా దేవుడా, అందరూ చల్లగా ఉండాలి. సకల ఐశ్వర్యాలతో అందరూ బాగుపడాలి. ఈ నేల మీద వర్షం కురవాలి. రైతులు అందరికీ మంచి జీవితం దొరకాలి. మిగతా వారి మీద కోపం, ద్వేషం చూపించకుండా అందరూ మంచి మనసుతో ఉండాలి. ఈ భక్తుడు కోరికల్ని మీ పాదం మీద సమర్పిస్తున్నాను.
మీ ఆశీర్వాదాలుంటే అంతా మంచే జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. నా నమ్మకాన్ని వృధా చేయకుండా మీరే అందర్నీ బాగా చూసుకోవాలి. ఇది తప్ప నా కోసం అడగడానికి ఇంకేమీ లేదు స్వామి. ఇప్పుడు దారం మిషన్లో చిక్కకుండా వస్తుందా?
ఆ వస్తుందండి.
ఓ అలాగా,
పోయినసారి వచ్చిన తాడు బావుందండి. కానీ ఈసారి చూడండి, వేసిన వెంటనే తెగిపోతుందండి.
మార్చదు. ఏంటి బాబు, బాగానే జరుగుతుందా?
ఆ! అన్నా.
సరే, బాగా చూసుకోవాలి.
అలాగే అన్నా.
ఆ అమ్మాయి ఏదో సరిలేదని చెప్పిందే, సరిచేసావా?
ఆ! ఆ! పర్లేదు సార్.
నమస్కారం అన్నా.
రావయ్యా శుభ్రం, వచ్చి కూర్చో.
అరే శుభ్రంగా లేదే, గుడ్డతో తుడుద్దాం.
శుభ్రంగానేగా ఉంది, మళ్ళీ మళ్ళీ ఎందుకు తుడుస్తున్నావు?
పేర్లో శుభ్రం ఉంటే సరిపోతుందా అన్నా? కూర్చునే చోటు కూడా శుభ్రంగా ఉండాలి.
కూర్చోవయ్యా కూర్చో. నేనొకటి అడగాలి. ఏంటి దారం పంపించావు? పోయినసరే పర్లేదయ్యా, ఈసారి మరీ దారుణంగా ఉంది.
అన్నా, మన మధ్య పరిచయం ఈనాటిదా? ఎన్నో ఏళ్ళగా కలిసి ఉంటున్నాం. నేను ఇలా చేస్తానా?
తమ్ముడు, దాన్ని తీసుకురా. ఇచ్చుడు, ఇది నువ్విచ్చిందేగా?
నా మంచి దారమేనా, ఇందులో ఏం తేడా ఉంది? ఎప్పుడూ ఇచ్చే దారమేనన్నా, బానే ఉంది.
అలాగా, రా చూపిస్తాను. ఇది చూడు, ఇది నువ్విచ్చిన దారమేగా, చూడు, తెలిసిందా?
అన్నా దిగులు పడకనన్నా, చూస్తాను.
కంగారు పడకుండా ఎలా ఉండాలి? ఇది సరిగ్గా లేదు, చూస్తున్నావుగా.
అన్నా అన్నీ నేనే రిటర్న్ తీసుకుంటానన్నా, మీరేం దిగులు పడకండన్నా.
ఏంటి సరి చేస్తావా?
చేసేద్దామన్నా, చేసేద్దాం.
నాకు మంచి దారం కావాలి, నువ్వే ఇవ్వాలి. ఇలా ఉంటే చెడ్డ పేరు వస్తుంది.
మరేం పర్వాలేదన్నా, చూసుకుందాం.
సరే సరే, ఇక మీద ఇలా జరగకూడదు.
నేను చెప్తున్నాను కదా. అలాగేనా, అలాగే, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను.
వ్యాపారంలో న్యాయం ఉండాలి.
ఓకే
కూర్చో.
అన్నా, చెక్ అడిగాను కదన్నా.
ఇందులో కరెక్ట్గా ఉంటావు, పంపిస్తాను వెళ్ళు.
అలాగేనా, అలాగే. సరే అన్నా, వస్తానా.
రేయ్, ఊరికే ఏదేదో వాక్కు. నా డబ్బు నాకు రాలేదో నా నిజ స్వరూపమేంటో చూస్తావు. ఏయ్, ఇలా చూడు, మనం బయటికి వెళ్ళాలి, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు.
ఆ సరేనండి.
ఇలా చూడరా, నువ్వు నా దగ్గర డబ్బు తీసుకొని 6 నెలలైంది, ఇంకా వడ్డీ ఇవ్వలేదు, అసలు ఇవ్వలేదు.
రిమోట్ ఇవ్వవే.
కుదరదు.
ఏయ్, రిమోట్ ఇవ్వమన్నాను.
ఇవ్వను.
వదినా
వీళ్ళని
చూడు వదినా, తను ఎప్పుడు నాతో గొడవ పెట్టుకుంటూనే ఉంది.
మీరిద్దరూ అసలు కుదురుగా ఒక చోట కూర్చోలేరా? ఎప్పుడు చూసినా నన్ను హింస పెడుతున్నారు.
రిమోట్ ఇవ్వమన్నాను.
నీకివ్వను.
ఇవ్వవా?
ఏయ్, ఇస్తావా ఇవ్వవా?
ఇవ్వు. నేను ఇవ్వనని చెప్పాను కదా.
ఇస్తావా ఇవ్వవా?
నేను ఇవ్వనని చెప్పాను కదా.
నాకివ్వమంటున్నానా?
నేను ఇవ్వను, నువ్వేం చేస్తావో చేసుకో. ఏంటి శబ్దం?
పిల్లలారా, పెద్దలారా, ప్రేమికులారా, ప్రేమ ద్వేషులారా, ఇప్పుడు విద్యార్థులందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రేమికులు కలుసుకునే కామ పండుగ వచ్చే శుక్రవారం నాడు జరగబోతోంది. అందరూ రండి, జయప్రదం చేయండి. చిరకాలం వర్ధిల్లేందుకు ప్రేమకు సహాయం చేయండి.
ఏంటి ఇంత దుమ్ముగా ఉంది? తుడవడానికి ఏదైనా ఉందా? దీంతో శుభ్రం చేస్తే అంతే. ఏంటి ఇంత పెద్ద బ్రష్ ఉంది?
ఓ, ఎవరయ్యా నువ్వు?
రే, ఇంత పెద్ద బ్రష్ని తల్ల పెట్టుకున్నావేంటి? అందుకే కొట్టు శుభ్రంగా ఉందా?
బానే వేసావులే పంచు.
టీవీ రిపేర్ అయింది బాబు.
అరగంట అవుతుంది.
అరగంట అవుతుందా? టీవీ లేకుండా వెళ్తే పెళ్ళం చంపేస్తుంది. అరగంటలో వస్తాను, రెడీ చేసి పెట్టు.
సార్, நான் தான் சார் அது. +2 படிக்கும் போதே லைசன்ஸ் எடுத்துட்டேன் சார். ரொம்ப வருஷமா வண்டி ஓட்டிட்டு இருக்கேன் சார். அது பார்த்து பண்ணுங்க சார்.
వీణ్ణి ఏయ్ పడుకుని చాలే, పొద్దు పొద్దునే పడుకుని నిద్రపోతున్నా. ఎవరైనా వచ్చారా?
ఇదిగో అన్న, ఈ టీవీ మాత్రం వచ్చింది.
ఇంకెవరూ రాలేదా? పొద్దునేలా పడుకుంటే ఎవడొస్తాడు చెప్పు?
ఆ! ఈ రిమోట్ సరిచేసి ఇవ్వండి.
దీన్ని సరిచేయడానికి 50 రూపాయలు అవుతుంది. అందుకు 80 రూపాయలు ఇచ్చి కొత్త రిమోటే కొనుక్కోవచ్చు.
కొత్త రిమోటా? బ్యాలెన్స్ 30 రూపాయలు మీ నాన్న ఇస్తారా?
మా నాన్న ఎలాంటి ఇస్తారు, కానీ త్వరలోనే మీరు ధనవంతులైపోతారు.
ఆ! మీ మాట వింటే నేను త్వరగా పేదరాలనైపోతాను.
నువ్వు బతకడానికి నీ మాటలు చాలులే అమ్మా.
కొత్తది కొనడం గొప్ప విషయం కాదు. పాతదాన్నే సరిచేస్తే మీ మెదడు తెలివు పెరుగుతుంది. అంతేకాదు డబ్బులు కూడా వేస్ట్ అవ్వదు. ఇంకెప్పుడూ ఎవరితోనూ కొత్తది కొనుక్కోండి అని చెప్పకండి. సరేనా?
సరే అండి. రేయ్ ఇట్రా, త్వరగా వెళ్ళి దీన్ని బాగు చేయి.
పొద్దున్నే తగిలాడు చూడు బేరం.
ఇలా చేస్తే ఫారిన్ కంపెనీస్ నష్టపడతాయి. డబ్బులు విలువ పెరుగుతుంది. వాతావరణం బాగుపడతాయి.
ఏంటండి 80 రూపాయలు ఇవ్వడానికి పాలిటిక్స్ మాట్లాడుతున్నారు?
నిజం మాట్లాడుతున్నానండి.
అన్నా అరగంట అవుతుందన్నా, ఊరికే వాగుతూ ఉండకుండా బయలుదేరమని చెప్పు.
సరే అండి, ఓ హాఫ్ అన్ అవర్ తర్వాత రండి, రెడీ అయిపోతుంది.
హాఫ్ అన్ అవరా? రావే వెళ్దాం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునేవాడు కష్టపడతాడు.
సరే అత్తయ్య. ఆ కష్టం మీకు రాదు. సరేనా?
మరైతే ఆ కష్టం కోసం నేను ఇష్టపడొచ్చా?
హ్మ్.